భీముడి నలుగురు భార్యల్లో ఒకరు హిడింబ. హిడింబ ఒక రాక్షసి, అపారమైన శక్తి కలిగింది, కానీ కరుణ కలిగిన రాక్షసి. హిడింబ తన సోదరుడు హిడింబాసురుడితో కలిసి కామ్యక అనే అడవిలో నివసించేది. హిడింబాసురుడు పాండవులను ఆకర్షించి చంపి తినేందుకు తన చెల్లెలైన హిడింబాను పంపుతాడు. అయితే భీముడిని చూసిన హిడింబ అతడి ధైర్యం, నైతికతను చూసి ఆకర్షితురాలై ప్రేమలో పడుతుంది. ఈ క్రమంలో తన సోదరుడి యొక్క చెడు ఆలోచనలకు వ్యతిరేకంగా హిడింబ భీముడి దగ్గరకు వెళ్లి తన ప్రేమను ప్రకటిస్తుంది. భీముడు హిడింబాసురుడిని ఒక భీకర యుద్ధంలో ఓడిస్తాడు. ఆ తర్వాత పాండవులు భీముడు హిడింబాల వివాహానికి అంగీకరిస్తారు. వారి కలయిక ప్రేమకే కాకుండా దైవ సంకల్పానికి నిదర్శనంగా నిలిచింది. హిడింబ ఘటోత్కచుడికి జన్మనిచ్చింది. తన కుమారుడిని ధైర్యవంతుడైన యోధుడిగా, ఇంకా ధర్మాన్ని రక్షించే వీరుడిగా పెంచింది. హిమాచల్ ప్రదేశ్లో ఈ హిడింబాదేవి ఆలయం ఉంది. ఈ ఆలయానికి ఇప్పటికీ కూడా వేలాది మంది భక్తులు వెళుతూ ఉంటారు. హిడింబా నివసించిన అడవి కూడా ఉంది.